నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, marugu mandu, marugu mandu chettu. ఈ marugu mandu చెట్టుతోని marugu mandu అనేది రెండు రకాలు. ఒకటేమో కడుపుకు పెట్టే విధానం. ఈ కడుపుకు పెట్టే విధానం అనేది చికెన్లో కానీ మటన్లో కానీ స్వీట్లో కానీ ఎలాంటి కర్రీలో కానీ పెట్టవచ్చు. ఇది ఎవరికి పెట్టాలంటే భార్య భర్త మాట వినకపోయినా, భర్త భార్య మాట వినకపోయినా, వాళ్ళు చెప్పినట్టు వినాలి, వాళ్ళు చెప్పు చేతిలో రావాలి, మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరగాలనుకుంటే ఈ marugu mandu మీరు పెట్టవచ్చు. ఇంకోటి, ప్రేమికులు విడిపోయి బాధపడిన వాళ్ళు కూడా మీరు ఒక్కసారి పెడితే కేవలం వాళ్ళు మూడే మూడు రోజుల్లో మారిపోయి మీ చెప్పు చేతిలో వచ్చేస్తారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ marugu manduni మీరు పొందగలరు. ఎందుకంటే చాలామంది వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర తీసుకొని చాలామంది మోసపోతున్నారు. మీరు ఇంటికాడొచ్చి తీసుకొని వెళ్ళొచ్చు.